Hi friends, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో కేక్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. చక్కగా మెత్తగా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా కేక్ అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా మెత్తగా ఉంది, బాగా వచ్చింది. చూడండి నేను ఎలా చేశాను ఈ వీడియోలో మొత్తం చివరి వరకు చూసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని గిన్నెకి ఆయిల్ అంతా కూడా అప్లై చేసి చుట్టూ అడుగు బాగానే మొత్తం కూడా అప్లై చేసి దీంట్లో ఒక బటర్ పేపర్ కూడా పేపర్ కూడా వేసి పక్కన పెట్టుకుంటాను ముందుగా. తర్వాత వచ్చేసి మనం నేను నిలువు పేపర్ తీసుకున్నానండి. రౌండ్ పేపర్ ఉంటే అది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో హాఫ్ కప్పు వరకు పంచదార, అలాగే హాఫ్ కప్పు వరకు ఆయిల్. నేను మూడు ఎగ్స్ తీసుకుని పెట్టుకున్నానండి. ఈ మూడు ఎగ్స్ కూడా కొట్టేసి దాంట్లో వేసాను. అలాగే బేకింగ్ సోడా, అలాగే వంట సోడా కూడా రెండు వేసి వెనీలా ఫ్లేవర్ కోసం నేను కొంచెం లిక్విడ్ తీసుకున్నాను. దీన్ని మెత్తగా పంచదార కరిగే వరకు కూడా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మిక్సింగ్ బౌల్లో మనం గ్రైండ్ చేసి పెట్టిందంతా కూడా వేసేసి దీంట్లో ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండి తీసుకుని మొత్తం కలుపుకొని అప్పుడు మనం కలిపేదాన్ని బట్టి మనకి మెజర్మెంట్స్ అనేది చక్కగా వస్తాయి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసే వరకు కూడా కలుపుకోవాలి. కలిపే విధానాన్ని బట్టి మనకి కేక్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా రౌండ్గా షేప్ రౌండ్ షేప్లో తిప్పి మధ్యలో ఇలా వచ్చేతే ఇలా తిప్పితే మనకి మొత్తం కూడా కలిసి చక్కగా మధ్యలో ఎలాంటి లేయర్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత మధ్య మధ్యలో ఇంకా కలవకుండా ఉన్నాయి, అవి కూడా లేట్ అయినా కొంచెం ఎక్కువ టైం కలుపుకోవాలి. మొత్తం కలిసే వరకు మనకి మిక్సింగ్ చేస్తేనే కేక్ అనేది చక్కగా వస్తుంది, స్పాంజీ లాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి రిబ్బన్ షేప్లో ఇలా పైకి లేన లేపినప్పుడు ఇలా రావాలి. మొత్తం కూడా చక్కగా కలిసిపోయింది.
ఇలా మనం పైకి లేనప్పుడు లేపినప్పుడు అంతా కూడా ముందుగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న దాంట్లో వేసేసి మొత్తం కూడా గిన్నె అంతా లిక్విడ్ అంతా కూడా వేసేస్తే ఇలా ఒకసారి ఇలా పైకి ఎలా లేపి కిందకి కొడతా ఉంటే మధ్యలో ఏమన్నా లేయర్స్ వచ్చినప్పుడు అవి కలిసిపోతాయి. ఇలా ఒకసారి కలుపుకొని ఒక నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి, మందపాటి కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక స్టాండ్ వేసి ఒక టెన్ మినిట్స్ ముందుగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న దానిలో గిన్నె పెట్టేసేసి కుక్కర్ పైన విజిల్ అంతా తీసేసి రబ్బర్ కూడా తీసేసి ఇలా వెనక్కి తిప్పి పెడితే మనకి కేక్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా పైకి రెడీ అయిపోయింది. ఇలా మధ్యలో ఒక కొంచెం ఒక టూ మినిట్స్లో అయిపోతుందండి. నేను ఆఫ్ చేసేసాను. చూడండి, ఈ విధంగా మనకి కేక్ అనేది రెడీ అయింది. వాటర్ టాప్స్ పడినాయండి, అందుకే ఎలా అయింది అంతే. చూడండి, ఈ విధంగా కేక్ అనేది రివర్స్లో ఒక ప్లేట్లో పెట్టుకుని పేపర్ అంతా కూడా తీసేస్తే మనకి పైన కొంచెం మాడింది కదండి, అదంతా కట్ చేసేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా చక్కగా కేక్ అనేది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. ఇంట్లో ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా చక్కగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, కేక్ అనేది ఈ విధంగా అయితే నేను రెడీ చేశాను. చూడండి, మెత్తగా స్పాంజీ లాగా మనకి కేక్ అనేది చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీరు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, thank you for watching.